Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో బాగా మాగిన అరటిపండ్లు పడేయకుండా ఇలా వేడివేడిగా చాలా ఈజీగా హెల్తీగా టేస్టీగా అరటిపండు ponganalu sweet recipe ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కొంచెం పెద్దగా ఉండే అరటిపండ్లు 2 తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తరువాత మెజరింగ్ కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోండి. బెల్లంను తురుముకొని కానీ లేదా చిన్న చిన్న ముక్కలుగా చితక్కొట్టుకుని కానీ వేసుకోవాలి. అలాగే 6 యాలకులను తొక్కు ఒలుచుకొని వేసుకోండి. తరువాత 3 చిటికెల ఉప్పు, పావు టీ స్పూన్ నిండా వంట సోడా వేసుకుని మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పొంగనాల ప్యాన్ని పెట్టుకుని ఇందులో కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నెయ్యి వేసి కాల్చుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నింటిలోనూ కూడా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుని వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ను ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా అన్నింటిలోనూ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 2 లేదా 3 నిమిషంల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషంల తర్వాత పైన కొంచెం గట్టిపడినట్లయితే ఇలా రెండో వైపుకి తిప్పుకోండి. ఇలా రెండో వైపుకి తిప్పుకొని మరలా మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషంల పాటు కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా అన్నీ కూడా తయారు చేసుకోవాలి. అరటి పండ్లు బాగా ముగ్గిపోయినప్పుడు పడేయకుండా ఇలా స్వీట్ తయారు చేసి పెట్టండి. వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.